U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఇప్పుడు వేరే ఇప్పుడు పాలిటిక్స్ మనం నిన్న చూసుకున్నట్లయితే మోపిదేవి వెంకటరమణ వెంకటరామరెడ్డి గారు వెంకటరామారావు గారు బయటకు వచ్చా బయటకు రావడం జరిగింది. ఆయన రాజ్యసభ సభ్యత్వం కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే మస్తాన్ రావు గారు కూడా, ఈవెన్ పోతుల సునీత గారు కూడా ఎమ్మెల్సీ. సో ఇలాగా ఇప్పుడు ప్రెసెంట్ వీళ్ళందరూ సిట్టింగ్లో ఉన్నారు. సో ఈ పర్వం ఇలాగే నడుచుకుంటూ పోతే వైసీపీలో మొత్తం ఖాళీ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు మీరు ఇందులో గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక యుద్ధానికి వెళ్ళినోడికి ఆయుధాలు లేకుండా పంపించినట్టు. ఎలా అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి కాంకర్ చేసిన తర్వాత కూడా నూట అరవై నాలుగు స్థానాలతో ఏముంది లాభం?
అవును
అక్కడ మండల్లో వీళ్ళకి స్ట్రెంత్ లేదు, అక్కడ రాజ్యసభలో స్ట్రెంత్ లేదు, రాజ్యసభ శూన్యం, ఇక్కడ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి.
అవును, ఏం లేదు. అవును.
సో అలాంటప్పుడు ఏమవుతుంది? ట్రాక్ రికార్డుకి వెళ్దాం. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కొనుగోలు చేసి ఓటుకు నోటు కేసు దగ్గర నుంచి చూసుకుంటే ఇది are all buying కాన్సెప్టే కదా ఈ దీంట్లో. రెండోది, మండలి కానీ రాజ్యసభ కానీ వీళ్ళ దగ్గర ఏమీ లేనప్పుడు ప్రధానంగా రివర్స్ టెండరింగ్ నేను క్యాబినెట్లో క్యాన్సిల్ చేశారు, పోలవరంకి నిధులు వచ్చాయి. రాజ్యసభ ఎంపీలు అందరూ ఒక గలం వినిపించారు అనుకోండి, ఏమని రివర్స్ టెండరింగ్ దూగా ఇంత తగ్గించిన తర్వాత ఈ ప్రాతిపదిక మీద మీరు రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది పద్నాలుగు ప్రాథమిక అంచనాలతో డబ్బులు ఇస్తున్నారా, ఆర్ఆర్ ప్యాకేజీ అంటే ఇలాంటివన్నీ క్వశ్చనబుల్ థింగ్సే కదా.
అవును.
సో దానికి ఏం చేస్తున్నారు? పైపచ్చి దేశవ్యాప్తంగా మీకు ఇంకోటి గమనించండి, ఒక జగన్మోహన్ రెడ్డి మొన్న ధర్నా చేసాడు అక్కడ. దాని సిచ్యువేషన్లో మీరు గమనించారు లేదు, రీజనల్ పార్టీలు మోస్ట్ ఆఫ్ the regional పార్టీలు ఆయనకు సంఘీభావాలు ప్రకటించాయి.
అవును.
సో ఇప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ చేసిన దాష్టికానికి ఎన్ని ఓట్ల తేడాలతో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక పిలుపునిచ్చి ఒక లీడర్షిప్ స్కిల్స్తో ముందుకెళ్ళే కార్యక్రమానికి తెరదించడానికి ఏం చేయాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి యొక్క స్ట్రెంగ్త్ని తగ్గించే కార్యక్రమానికి తెరలేపారు. సో ఆబ్వియస్గా ఏమవుతుంది రాజ్యసభలో ఇప్పుడు ఈ మోపిదేవి వెంకటరమణ విషయం తీసుకుందాం. రెండు సార్లు ఓడిపోయిన వాడికి పార్టీ ప్రాణాలకు తెగించి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇచ్చి తర్వాత రాజ్యసభకు తీసుకెళ్ళడం చూసుకుంటే ఇవాళ ఒక బీసీ సామాజిక వర్గంలో మత్స్యకారులకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎన్ని ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్స్ వచ్చాయి, ఎన్ని ఫిషింగ్ హార్బర్లు వచ్చాయి? అంటే ఒక సామాజిక వర్గ పరిరక్షణగా మహానుభావుడు అంబేద్కర్ గారి కన్నా కళ్ళల్లో ఒకరిని ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇంకా రాజకీయ కాంక్షలో రాజకీయ క్షేత్రంలో అవకాశాలు కల్పించిన తర్వాత కూడా నలుగురు బీసీలకి ఇచ్చాడు, ఎవరికి ఇవ్వకుండా. సో ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఇంకా అంటే దురాశ దుఃఖానికి చేయటి కింద లెక్క కదా.
అంటే ఇంకా రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా ట్వంటీ మంత్స్ టైం ఉండగా ఇప్పుడు ఆ పీరియడ్ అవ్వని పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఎందుకు ఆయన రాజీనామా చేశారంటారు?
ఇప్పుడు
సేమ్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఆయన గద్దె దించాలా ఆ విధంతోనే అంటారు. ఇప్పుడు రాజ్యసభ
ఇంకేం గద్దె దించుతారు ఆయన పదకొండు స్థానాలు ఇచ్చి కూర్చోబెట్టిన తర్వాత
ఇప్పుడు అదే ఇప్పుడు రాజ్యసభ రాజ్యసభలో వీళ్ళకి కూటమికి అయితే బలం లేదు, వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు ఎక్కువ బలం ఉంది వేరే వేరే వీళ్ళిద్దరు కంపేర్ చేసుకుంటే. సో అది కూడా లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే మొత్తం వీళ్ళు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు అంటారా?
ఆబ్వియస్గా చేస్తారు. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు ఆరు హామీలు ఇచ్చారు, అవి ఏమైనా ఎగ్జిక్యూట్ అవుతున్నాయా?
ఆంధ్రప్రదేశ్లో?
అది అన్న క్యాంటీన్ ఒకటి చేస్తున్నారు, ఇంకా మహిళలకి ఫ్రీ బస్ కానీ ఇప్పుడు నడుస్తుంది కదా సార్ అక్కడ మహిళలకి ఫ్రీ బస్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి.
ఏది ఎక్కడ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో? ఇంకా స్టార్ట్ కాలేదు. అది మాత్రం అనగాని సత్యప్రసాద్ చెప్పారు, వెనక్కి తీసుకున్నారు అది ట్విట్టర్లోంచి. మీరు ఫాలో అవ్వరు అనుకుంటున్నాను, ఫాలో అవ్వాలి అలాంటివి. సో అంచేత ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఎగ్జిక్యూటే కావట్లేదు. అపార్ట్ ఫ్రమ్ that ఇవాళ మీకు నేను చెప్తుంది అదే, దేశ రాజకీయాల్ని కుదుపుబోతున్న ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క దురాగతాలు. సో ఇవి ఎప్పుడైతే గలం వినిపిస్తారన్న దగ్గర ముందు వీళ్ళకున్న పవర్స్ని తగ్గిస్తే, అనిశ్చితిని పార్టీ పరంగా చేస్తే దానివల్ల వాళ్ళు సక్సెస్ చూస్తారు. ఇప్పుడు చూడండి, అంటే ఈ మూడు నెలల పొద్దు ఏంది, ప్రతి వాళ్ళు వ్యక్తిత్వ హననాలే కదా. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని దురాఘాతాలు జరిగాయి. ఇప్పుడు ఇవాళ నంద్యాలలో ఒక వికలాంగురాలని, మానసిక వికలాంగురాలని సామూహిక అత్యాచారాలు చేశారు. ఈ దానికి ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ దీని మీద ఎక్కడైనా ఇది ఉన్నాయా? ఆ అమ్మాయి నదిలో పడింది అక్కడ గండికోటలో, ఆ అమ్మాయిని బయటకు తీయడానికి ఈ రోజుకి దిక్కుదేమన్నా లేదు. ఎన్ని ఉన్నాయి అలాంటి దురాఘాతాలు? సో ఇలాంటివన్నీ మాట్లాడే దగ్గర లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండవలసిన ఈ గవర్నమెంట్ మీద కాకుండా ఈ పాత ఎమ్మెల్యే పనికి మళ్ళీ పనిచేసాడట, అల్లారికి లీడ్తో ఇల్లీగల్ రిలేషన్ అంటే ఈ చెత్త చెదరం దేనికండి? Is it debatable topics? Is it debatable topics?
కేవలం వీళ్ళు డైవర్షన్, జస్ట్ జస్ట్ డైవర్షన్ అంటారు
Yeah, ఇదే డైవర్షన్. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మోపిదేవి లాంటి వ్యక్తి కానీ, ఈ బీద మస్తాన్ రావు, ఇప్పుడు ఆవిడెవరు పోతుల సునీత, ఆవిడ మోస్ట్ ఇన్కన్సిస్టెంట్.
సునీత గారు
దేశంలో ఇద్దరు వ్యక్తులు మహానుభావులకి సర్దార్ అని పేరుంది. ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్, శ్రీకాకుళం ముద్దుబిడ్డ మా గౌతు లచ్చన్న గారికి. వాళ్ళ అంశంలో పుట్టిన శిరీషమ్మ బ్రహ్మాండంగా ప్రశ్నించింది. ఏమని? ఇన్కన్సిస్టెన్సీ. ఎవరు పరిటాల రవి అనుచరుల కింద ఉన్న దగ్గర పరిటాల రవి మీద ఉన్న ఇదంతా తెలిసి కూడా వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఎగేసుకుని వైఎస్ఆర్సీపీలో జాయిన్ మళ్ళీ ఎగేసుకుని తెలుగుదేశంకి వస్తుంటే ఎందుకు వాటి ప్రాతిపదిక మీద ఎంటర్టైన్ చేయాలి? తర్వాత ఆవిడ మాట్లాడిన మాటలు, ఫ్యామిలీస్ గురించి మాట్లాడినవి ఇవన్నీ కన్సిడరేషన్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆవిడ బ్రహ్మాండంగా చెప్పింది శిరీషమ్మ. సో ఇవన్నీ గమనిస్తున్నప్పుడు రాజకీయ క్షేత్రంలో అవకాశవాద రాజకీయాలకి తెరలేపుకుంటూ ఏ ఎండకా గొడుగు పట్టే రాజకీయ నాయకులకి ఇంక మీకు ఒకటి చెప్తున్నాను, కొత్త నాయకత్వం ఎప్పటికీ తయారవద్దు. జీవితంతో ఇటు ఇటు నుంచి ఇటు పారాచూట్ వేసుకుని ఇక్కడ తగలడం, ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి పోవడమే తప్ప కొత్త నాయకుడు రాజకీయ స్వావలంబన, రాజకీయాల్లో వితరణ చాటుకుని రాజకీయాలు చేద్దామన్న కామన్ సెన్స్ కూడా లేనప్పుడు ఎన్నాళ్ళు ఈ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్? ఏమిటి ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ ఇక్కడికి వచ్చి జాయిన్ అయిపోయిన వల్ల ప్రపంచం ఏం తెరబడిపోతుందని వచ్చేటి చెప్పండి. ఉదాహరణకు చెప్తున్నా, ఒక పవర్ లేనిది రాజకీయాల్లో ఎమ్మెల్యేల సపోర్ట్తో ఎన్నికైన రాజ్యసభ, మహానుభావుడు అంబేద్కర్ గారు చెప్తూ ఉండేవారు, ఉన్నత విద్యా ప్రమాణాలు ఉన్న వాళ్ళు, లాయర్లు ఇలాంటి వాళ్ళు బ్రహ్మాండమైన శాసనాలు చట్టాలు చేసి దేశ పరిరక్షణ అంటే వీళ్ళందరూ బిజినెస్లే. ఒకటి దగ్గర రూపాయి తీసుకోకుండా తగలెట్టిన ఈ మొగాలకి వీళ్ళకేమో రాజకీయ క్షేత్రంలో అవకాశాలు తెరదింపుకుంటున్నారు. ఒక్కొక్కరిది వంద నూట యాభై కోట్లు ఇచ్చి తగలెట్టుకుని రాజ్యసభ ఎంపీలు కొనుక్కుంటారు సాధారణంగా ఎవడైనా సరే. అందరూ బిజినెస్ మ్యాన్లే. ఈ ప్రొఫైల్ దగ్గర దగ్గర పదివేల కోట్లు వెయ్యి కోట్లు పైచీలుగా బ్యాంకుల నుంచి లోన్లు ఎత్తుకొచ్చే కార్యక్రమం రాజ్యసభలో ఉన్న వాళ్ళందరిది. ఇక వీళ్ళతో ఏమవుతుంది? నోట్లో నేలకెలేదు వీళ్ళందరికీ.
ఏం మాట్లాడారు? మొత్తం మీద రాజ్యసభ సెక్షన్లో ఎన్నిసార్లు మాట్లాడి ఉంటాడు కనుక్కోండి. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఇన్ని ప్రశ్నల నుంచి ఇంత తిరగబడిపోతే ఇదని. గతంలో బీజేపీ పరంగా టంగని నలుగురు వాషింగ్ పౌడర్ నిర్మా బ్యాచ్ అంతా పోయారు తెలుగుదేశం నుంచి, అచ్చాని పచ్చపోసలు పరిరక్షణ కోసం. ఇప్పుడు వీళ్ళు అవకాశవాద రాజకీయాలకి ధరలేపుకుని వీళ్ళకి వాళ్ళకి బేరాలు పెట్టుకుని పోతుంటే ఏం చెప్పాలా?
వైసీపీలో నాకు అన్యాయం జరిగింది, అది అందరికీ తెలుసు అని చెప్పి ఆయన మోపిదేవి గారు అన్నారు. వైసీపీలో అన్యాయం జరిగింది అని ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత కూడా నా మీద ఎటువంటి యాక్షన్స్ అంటూ తీసుకోలేదు, అందుకని నేను పార్టీ మారడం జరిగింది. ఇంకా ట్వంటీ మంత్స్ ఉండగానే ఇప్పుడు ఎందుకు పార్టీ మారానంటే మీరు అర్థం చేసుకోండి, ఇంకా ఒకటి రెండు నెలల ముందు అయితే నేను పార్టీ మారలేదు, ఏ పార్టీ మారడం పార్టీ నుంచి బయటకు వచ్చానని చెప్పారు. ఈవెన్ ఆయన ఇప్పుడు మళ్ళీ టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశాలు అందులో చూస్తున్నారు అన్నారు. సో ఓవరాల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే సరిగ్గా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి మనం చూసాము. అదే ఇది మో మోపిదేవి గారు ఇందులో అది చూసే అది చూసే మళ్ళీ ఆయనకి ఆయన అదే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా కానీ వైఎస్ఆర్సీపీ కానీ రాజీనామా చేశాను అన్నట్టుగా ఆయన మోపిదేవి గారు అంటారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏమైనా అర్థం పర్థం ఉందా అని అటు తిరిగి మీలాంటి జర్నలిస్ట్ అడగాలి. ఇప్పుడు నీకు నిజంగా న్యాయం జరగలేదంటే నువ్వు రెండు సార్లు ఓడిపోయి చచ్చావు అక్కడ కూర్చుని, రెండు సార్లు ఎమ్మెల్యేలు ఓడిపోయాడు, తర్వాత అక్కడ ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇచ్చాడు, తర్వాత రాజ్యసభకి తీసుకెళ్లి ఎంపీ చేసాడు.
రేపల్లె టికెట్ ఇవ్వ రేపల్లె నాకు టికెట్ నాకు ఇస్తానని చెప్పారు, నా టికెట్ నా అది నా నియోజకవర్గం, నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఇచ్చారు టికెట్, అందుకని నేను బయటకు వచ్చాను, అది కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పి ఆయన మోపిదేవి గారు అన్నారు.
ఇంకెంతకన్నా ఇంకేముంది? అదే పండగలను పాసినాడు అంటారు, ఒక సామెత ఉంది తెలుసు కదా. అప్పుడే రాజీనామా చేయాలి కదా. రేపల్లి నా టికెట్ నువ్వు ఇవ్వనందుకు నాకు రాజ్యసభ అక్కర్లేదు, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను, బయట రావాలి కదా.
పార్టీ కోసం పనిచేశారు అన్నారు కదా,
చా అదే ఏం పని చేశారు చెప్పమానండి.
ఇది ప్రచారాలు కానీ మాట్లాడు.
నాకు అవన్నీ అనవసరం. రాజ్యసభ ఇన్ని ప్రశ్నలు అడిగి తిరగబడిపోయింది రాష్ట్రం కోసం అని చెప్పమానండి ఒకటి చూద్దాం. ఏంది సార్ ఈ కబుర్లు ఇవన్నీ? ఎత్తిపోయిన బ్యాచ్లు ఎందుకు రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో వీళ్ళు ఉపయోగం లేనంత ఎప్పుడే రాజ్యసభలో అవన్నీ ఎత్తుంటారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.